Hi guys, welcome to my vlog. This your Ride with Shiva. మనమైతే రైడ్ స్టార్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ మన రైడ్ ఫ్లాగ్ అప్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుండి రైడ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఇంతసేపు రావుకాలం ఉండింది, రావుకాలం అయిన వెంటనే ఇక్కడ రైడ్ అయితే స్టార్ట్ చేసేసినాము. సో ఇక్కడ నుంచి కాణిపాకం, ఫస్ట్ కాణిపాకం దర్శనం చేసుకునేసి అక్కడ నుంచి నెక్స్ట్ నెక్స్ట్ మనం వచ్చేసి తిరుమల మన గోవింద స్వామిని దర్శనం చేసుకొని కంచర్ల శ్రీకాంత్ గారు thank you so much. So ఆయన వచ్చి ఫ్లాగ్ ఆఫ్ అయితే చేశారు, రైడ్ స్టార్ట్ చేశారు. Thank you so much ప్రతి ఒక్కరికి వచ్చి మనకి రైడ్కి స్టార్ట్ చేసినందుకు. అండ్ మనం మన టోటల్ ఆంధ్ర అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. Thanks to Nara Chandrababu Naidu గారు. సో మీరు తీసుకున్న four things like positivity, pride, progress and plastic free Andhra అనేసి, సో వాటి గురించి మేమైతే ఈ మెయిన్ రైడ్ అయితే చేస్తున్నాం. రైడ్ మోటో వచ్చేసి అదే, the ride పేరు వచ్చేసి the great Andhra ride. So మన రైడ్ అప్డేట్స్ అయితే డైలీ మన యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్లో అయితే వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ మనల్ని ఫాలో చేసేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైడ్ అప్డేట్స్ ఇస్తుంటాము. Thank you so much ప్రతి ఒక్కరికి, మనం సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Especially మోహిత్కి thanks చెప్పాలి, మోహిత్ అండ్ వెంకటేష్ సార్కి, వాళ్ళైతే చాలా సపోర్ట్ చేశారు రైడ్ గురించి. సో రైడ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. ఇంకా స్టిక్కర్స్ అయితే అతికిచ్చేసాం. సో వెళ్తాం పదండి.
పోతా ఉంటాం.
ఓకే రా, జాగ్రత్త, బాయ్.
సరేనా, బాయ్నా.
కుప్పం బాగా చూసుకో.
ఇంకా కుప్పంలో నడిచేది మీ రోజులు కాదు, మా రోజులు.
సరే బా పాప,
సరేనా, సరేనా, బాయ్నా.
బాయ్ రా బ్రో, వెళ్తాం.
అదే థౌజండ్ సిక్స్ హండ్రెడా? హైయెస్ట్ నువ్వే. హాయ్ బ్రో, ఏం సడన్గా వచ్చేసినారు? మీ ఊరికి వస్తేనే వచ్చేసినారు.
నేను మార్క్ వస్తే బెంగళూరు
ఆహా. ఉన్ని పర్లేదు, ఆల్రెడీ లేట్ అయిపోయింది.
సెవెన్కి తిరుపతి
ఆహా, తిరుపతిలో ఉండాల, కాణిపాకం దర్శనం చేసుకుని వెళ్ళాలి.
లేట్ అయిపోయి.
అదే సరే, thank you.
Safe and చేసుకోవాలి.
సో మన రైడ్ అయితే కంటిన్యూ చేయబోతున్నాము. ఆల్రెడీ లేట్ అయిపోయింది, కాణిపాకం వెళ్ళాలి. ఈడే టూ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. Bye bro. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చి కాణిపాకంలో వేస్తాము. సో చలో, ఆల్రెడీ ఫుల్ ట్యాంక్ అయితే చేసుకుని వేసినాము. ప్రజెంట్ అయితే టైం ఫోర్ ఫైవ్ అవుతుంది. మనమైతే ఇంకొక ఫోర్ కిలోమీటర్ దూరంలో ఉన్నాము. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం టెంపుల్కి. మన వాళ్ళు వెనకాల వస్తున్నారు. మనమైతే ఇప్పుడు టెంపుల్ దర్శనం చేసుకొని మన రైడ్లో ఫస్ట్ దర్శనం వినాయక స్వామి దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ తిరుమలకి వెళ్తున్నాం. తిరుమలలో ఆల్రెడీ మన టికెట్స్ అయితే బుక్ అయిపోయినాయి. సో అక్కడ దర్శనం చేసుకొని నెక్స్ట్ రైడ్ అయితే కంటిన్యూ చేస్తాము. ఈ రోజుకైతే కాణిపాకం అండ్ తిరుమల దర్శనాలు అయితే చేసుకోబోతున్నాము. మనం ఫ్రంట్లో వెయిట్ చేస్తుంటాం, మన వాళ్ళు అయితే వస్తారు, కలిసి అయితే వెళ్ళిపోతాము. ఫ్రంట్లో అక్కడ ముందర వెయిట్ చేస్తూ ఉంటారు, పదండి. ఇక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్ కాణిపాకంకి. సో ఫ్రంట్లో వెళ్ళేసి అలా వెయిట్ చేస్తూ ఉంటాము. మన వాళ్ళు వెనకాల వస్తున్నారు. Welcome to Kanipakam guys. So మనమైతే లోపలికి వెళ్తున్నాం విఐపి ఎంట్రన్స్ గేట్లో కాణిపాకం. మన వాళ్ళు కూడా లోపలికి వస్తున్నారు. ఇక్కడెక్కడ బైక్ పార్క్ చేసేసి లోపలికి అయితే వెళ్ళొచ్చు. సో ఫస్ట్ టైం విఐపి దర్శనంకి అయితే మన బైక్స్ అయితే వచ్చింది. శ్రీ కాణిపాక వినాయక స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం మన ఫస్ట్ ప్లేస్ అయితే అయితే ఇక్కడ. ఇప్పుడైతే ప్రజెంట్ కాణిపాకం దర్శనం అయితే అయిపోయింది. విఐపి దర్శనం జరిగింది. లైఫ్లో ఫస్ట్ టైం అయితే విఐపి దర్శనం చేసుకున్నాం ఇక్కడ. సో నెక్స్ట్ మనము తిరుపతికి వెళ్తున్నాం. కాణిపాకం దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా జరిగింది. చాలా దగ్గరికి వెళ్ళి దేవుడి దర్శనం అయితే చేసుకున్నాం. విత్ ఇన్ మినిట్స్లో అయితే దర్శనం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనము తిరుపతికి అయితే వెళ్తున్నాము. తిరుపతిలో మనకి దర్శనం టైమింగ్స్ ఆల్రెడీ సెవెన్ పైన అక్కడ ఉండాలి. సో సెవెన్కి వెళ్తే దర్శనం అయితే అయిపోతుంది. అక్కడ కూడా విఐపి దర్శనం అయితే ప్రొవైడ్ చేశారు. Thanks to M L C Kancharla Srikanth garu and also thanks to Shantaram garu and ప్రతి ఒక్కరికి మనకి సపోర్ట్ చేసినందుకు. ఇప్పుడైతే నెక్స్ట్ రైడ్ కంటిన్యూ చేయబోతున్నాము. ఇక్కడ నుంచి నెక్స్ట్ ఇంకొక టూ అవర్స్ పడుతుంది తిరుపతికి వెళ్ళడానికి. అక్కడికి వెళ్ళేసి అప్డేట్స్ అయితే ఇస్తాం. లడ్డు తినేసే వెళ్ళాలి. సో అందుకోసమే మనము ఒక పెద్ద లడ్డు నానూరు గ్రాముల లడ్డూలు అయితే తీసుకున్నాము. ఇంకా లడ్డు తినేసి బయలుదేరేస్తాము. తిరుపతికి టైం అయింది. తిరుపతి వెళ్ళేసి తిరుమల దర్శనం అయితే చేసుకోవాలి. శ్రీవారి దర్శనం చేసుకొని. Thanks నా.
సరే.
ఇట్లేనా? గాయస్, మనమైతే తిరుమలకి కూడా రీచ్ అయిపోయాము. జస్ట్ ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం. టైం వచ్చేసి ఎంత బ్రో టైం? Eight thirty. పంచైతే తీసుకున్నాము. మనము విఐపి దర్శనానికి అయితే వెళ్తున్నాము. మన శాంతారాం గారు అయితే మనకి లెటర్ అయితే ఇచ్చారు. సో అది తీసుకొని ప్రింట్అవుట్ తీసుకొని ఇప్పుడు దర్శనానికి అయితే ఎంటర్ అయిపోతాము. ఫోన్ ఇక్కడ ఎక్కడ లాకర్లో పెట్టేయాలి. పెట్టేసి మనం దర్శనానికి అయితే ఎంటర్ అయిపోతాము. అదైతే స్పెషల్ ఎంట్రీ దర్శనము. సో లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ క్యూలో ఉన్నాం. క్యూలో నుండి వెళ్తున్నాము. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది కదా, అందులో పాటు మేము కూడా వెళ్తున్నాం. సో మనం జస్ట్ ఇప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకొని బయట వచ్చాము. అండ్ టైం ఇప్పుడు వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది నైట్. సో జస్ట్ ఒకసారి మీకు గుడి దగ్గర వ్యూ చూపిస్తామనేసి ఇక్కడ వచ్చాము. ఇంకా తిరుమల నుండి తిరుపతికి వెళ్ళాలి. సో ఆల్మోస్ట్ ఇక్కడ క్రౌడ్ చూడొచ్చు, ఫుల్గా ఉన్నారు. Thanks to Shantaram గారు మాకి విఐపి దర్శనం కలిగించిన దానికి. అండ్ కంచర్ల శ్రీకాంత్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నెక్స్ట్ రేపు వచ్చేసి మేము మార్నింగ్ రైడ్ అయితే కంటిన్యూ చేస్తాము.
గోవింద మాధవ జయ జయ.
సో గైస్, మన day one of great Andhra ride అయితే మన తిరుమల టెంపుల్ దగ్గర ఎండ్ చేస్తున్నాం. Thank you so much for everyone ఈ రైడ్కి సపోర్ట్ చేసినందుకు. సో మన మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, రైడ్ విత్ శివ. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయిపోండి, రైడ్ విత్ శివ అండ్ నమస్తే కుప్పంని. So thank you so much guys.